అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ అందరి కోసం మరొక కొత్త కథతోటైతే వచ్చేసాను. కథలోకి వెళ్ళిపోదాం. హాలిడేస్లో పిల్లలతో పాటు వచ్చి 2 రోజులు గడిపి వెళ్ళొచ్చు కదా అంటూ ఎప్పటికప్పుడు అన్నయ్య వదిన రమ్మనమని ఆహ్వానిస్తూ ఉండడంతో ఓసారి వెళ్ళొద్దామండి అంది నా భార్య. పిల్లలు కూడా వెళదామని సరదా పడడంతో ఎట్టకేలకు ఆ ప్రయాణపు తేదీ ఖరారయ్యింది. హైదరాబాద్లో న్యూరో సర్జన్ డాక్టర్గా అన్నయ్య స్థిరపడ్డాడు. అక్కడే ఓ ఇల్లు కూడా కొనుక్కున్నాడు. అన్నయ్యకి ఇద్దరు పిల్లలు, కొడుకు కూతురు. నాకు ఇద్దరు ఆడపిల్లలే. 1-2 సంవత్సరాలు తేడా ఉన్నప్పటికీ ఇంచుమించుగా నలుగురు ఒక ఈడు వాళ్లే. ఇంటర్, 10th, 7th class చదువుతున్నారు. సికింద్రాబాద్లో ట్రైన్ దిగేసరికి వదిన పిల్లలతో సైతం కారులో స్టేషన్కొచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకుంది. ఖరీదైన ఆ కారుని చూడగానే అన్నయ్య బాగా సంపాదిస్తున్నాడని అర్థమైంది నాకు. తోడికోడళ్ళిద్దరూ లోకాభిరామంలో పడ్డారు. ఇహ మిగిలింది నేను, డ్రైవర్ మాత్రమే. అతడేమో హైదరాబాద్ ట్రాఫిక్ పద్మవ్యూహంలో అభిమన్యుడిలా అవస్థలు పడుతూ ముందుకు సాగిపోతున్నాడు. నేను మౌనంగా కూర్చోలేక అప్పుడప్పుడు ఆడాళ్లతోనూ పిల్లలతోనూ మాటామంతి కలుపుతున్నాను. కారు బంగ్లాని చేరుకుంది. ఆ బంగ్లా చూసి నా కళ్ళు చెదిరిపోయాయి. అంత గొప్పగా ఉందది. అందులో మా కోసం ప్రత్యేకంగా ఓ గదిని కేటాయించారు. మేము వెళ్ళేసరికి అన్నయ్య ఇంట్లో లేడు. ఎవరిదో ఎమర్జెన్సీ కేసు రావడంతో సర్జరీ చేయటం కోసం హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. అతిథి మర్యాదలు విషయంలో వదిన మాకు ఎటువంటి లోటు చేయలేదు. చాలా ఆప్యాయంగా చూసుకుంది మా కుటుంబాన్ని. మధ్యాహ్నం లంచ్కి కూడా ఇంటికి రాలేదు అన్నయ్య. వదినని అడిగితే డాక్టర్లకి వేళాపాళలేముంటాయి అంది నవ్వుతూ. ఆ రాత్రి 8 గంటల ప్రాంతంలో వచ్చాడు అన్నయ్య. బాగా అలసటగా ఉన్నాడు. మా అందరినీ పేరు పేరున పలకరించాడు. ఆప్యాయంగా మాట్లాడాడు. కాసేపు గడిచాక ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పి తన రూంలోనికి వెళ్ళాడు. ఓ అరగంట తర్వాత కడిగిన ముత్యంలా తెల్లటి నైట్ డ్రెస్సుతో వచ్చాడు అన్నయ్య. మా ఊరి విషయాలు, బంధువర్గం గురించి కుశల ప్రశ్నలు అడిగాడు. పిచ్చాపాటి పూర్తి అయినాక నిద్రించటానికి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయాం. తెల్లారి 5ంటికి మెలకువ వచ్చింది. అప్పటికే అన్నయ్య లేచి ఎక్సర్సైజ్లు చేస్తున్నాడు. అవి అయినాక సెల్ ఫోన్ పక్కన పెట్టుకుని డైలీ పేపర్స్ ముందేసుకుని కూర్చున్నాడు. 6 నుంచి 8 వరకు డిశ్చార్జ్ అయ్యి వేరువేరు ఊళ్ళలో ఉన్న సర్జరీ పేషెంట్స్ తాలూకా సందేహాలన్నీ సెల్ ఫోన్లో తీరుస్తూ సలహాలు చెప్తూనే ఉన్నాడు. వాళ్ళు వాడవలసిన మందుల గురించి, అవి వాడే విధానం గురించి, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఫోన్లో చెప్తూనే ఉన్నాడు. ఆ తర్వాత స్నానం చేసి తయారయ్యేసరికి 9 అయింది. అప్పటికే హాస్పిటల్ వారు పంపిన డ్రైవర్ కారుతో సహా సిద్ధంగా ఉన్నాడు. వదిన వాళ్ళు సైట్ సీయింగ్కో షాపింగ్కో వెళ్తారు. వాళ్లతో పాటు నువ్వు వెళ్తావా లేదా నాతో హాస్పిటల్కి వస్తావా అని అడిగారు.
అన్నయ్య డైనింగ్ టేబుల్ దగ్గర టిఫిన్ చేస్తున్న సమయంలో వెళ్ళగా వెళ్ళగా మీ అన్నయ్యతోనే వెళ్ళు, అక్కడ బోరు కొట్టి చస్తావు, ఇహ జన్మలోనే హైదరాబాద్ ముఖం చూడవు అంది వదిన అన్నయ్య వైపు చూస్తూ. నీ ఇష్టం, బలవంతం ఏమీ లేదు, నీకెలా నచ్చితే అలా చెయ్యి అన్నాడు నవ్వుతూ. ఇంతకీ మీరేం చేస్తారు, అటు వెళ్తారా ఇటు వస్తారా అన్నట్టు చూసింది మా ఆవిడ. నేను అన్నయ్యతోనే వెళ్తాను స్థిరంగా చెప్పాను. అయితే నీ కర్మ అంది వదిన. అలా కాదక్కా, అన్న తమ్ముళ్ళు కలిసి చాన్నాళ్ళు అయ్యింది కదా, కడుపార కబుర్లు చెప్పుకోవడానికి కలిసి వెళ్తున్నారు అంది నా భార్య. అన్నయ్యతో ఖరీదైన ఆ కారులో హాస్పిటల్కి చేరుకున్నాను. అది స్టార్ హోటల్ని తలదన్నేలా కనిపిస్తున్న కార్పొరేట్ హాస్పిటల్. అనేక రకాల విభాగాల్లో పనిచేసే వందలాది మంది ఉద్యోగులతో, పేషెంట్స్తో బిజీగా ఉంది హాస్పిటల్. అన్నయ్య హుందాగా నడిచి వెళ్తుంటే దారి పొడవునా నమస్కారాలు. వాటన్నిటినీ చిరునవ్వుతో స్వీకరిస్తూ ప్రతి నమస్కారాలు చేస్తూ అన్నయ్య వడివడిగా సాగిపోతున్నాడు. వెనక నేను అనుసరిస్తూనే ఉన్నాను. డాక్టర్గా అన్నయ్యకి ఎంత గౌరవం. అన్నయ్య తన ఛాంబర్కి చేరుకొని రివాల్వింగ్ చైర్లో కూర్చొని ఎదురుగా ఉన్న కుర్చీని నాకు ఆఫర్ చేశాడు. అప్పటికే టేబుల్ మీద గుట్టుగా ఫైల్స్ ఉన్నాయి. అవన్నీ వారం క్రితం అపాయింట్మెంట్ తీసుకున్న పేషెంట్స్వి. వాళ్ళంతా బయట వెయిట్ చేస్తున్నారు. అన్నయ్య క్షణం కూడా వృధా చేయకుండా ఫైల్ తీసి బజర్ మోగించాడు. పేషెంట్ గదిలోనికి వచ్చాడు. వారి ప్రాబ్లమ్స్, టెస్టులు, రిపోర్ట్లు, అడ్మిషన్లు ఇలా అన్నయ్య పేషెంట్స్ని చూస్తూ ఉండటంలోనే సమయం తెలియకుండా గడిచిపోయింది. అప్పటికి ఆయన చూసిన పేషెంట్ సంఖ్య 34. అవుట్ పేషెంట్ని చూడడం పూర్తి కావడంతో అక్కడి నుంచి లేచిన అన్నయ్య నన్ను తీసుకుని న్యూరో ఇంటెన్సివ్ కేర్ యూనిట్లోకి వెళ్ళాడు. సెంట్రల్ ఎయిర్ కండిషనర్స్తో, అధునాతనమైన వైద్య పరికరాలతో అత్యంత ఆధునికంగా నిర్మించబడి ఉంది ఆ ఎమర్జెన్సీ వార్డ్. 20 దాకా బెడ్స్, వాటి మీద పేషెంట్స్ ఉన్నారు. ఆ NICU వార్డులో అన్నయ్య అత్యంత కేర్ తీసుకోవటం చూసి నాకు ముచ్చటేసింది. చెప్పులు పక్క రూంలో విడిచి కాళ్ళకి ప్రత్యేకమైన మోజోళ్ళు వేసుకుని దుస్తుల మీద లాంగ్ కోటు ధరించి గాని అన్నయ్య ఆ వార్డులోనికి అడుగు పెట్టలేదు. నన్ను కూడా అదే గెటప్లో లోపలికి తీసుకువెళ్ళాడు. ప్రతి బెడ్కి నాలుగు వైపులా పార్టీషన్ కర్టన్స్ ఉన్నాయి. ఇన్ఫెక్షన్ ఒకరి నుంచి ఒకరికి సంక్రమించకుండా ఉండటం కోసం చేయబడిన ఏర్పాట్లు అనేకం ఉన్నాయి అక్కడ. అందులో ఉన్న పేషెంట్స్ కొందరు 1-2 రోజుల క్రితం ఆపరేషన్ చేయబడినవారు, మరికొందరు అబ్జర్వేషన్లో ఉన్నవారు. వారిని పరీక్షించటంలో నిమగ్నమై ఉన్నాడు అన్నయ్య. ఆ వెనుక నర్సింగ్ బృందం అన్నయ్యతో పాటే ఫాలో అవుతూనే ఉంది. వేరే డాక్టర్ని తాలూకా పేషెంట్స్ ఎవరూ అక్కడ లేరు. అన్నయ్య ఆపరేషన్ చేసిన వారి కోసమే నిర్మించబడిన వార్డ్ అది అని తెలియగానే ఆ కార్పొరేట్ హాస్పిటల్లో అన్నయ్యకున్న ప్రాధాన్యత తెలిసింది. ఆ వార్డులో 20 నుండి పేషెంట్స్ని పరీక్షించాక దానికి ఆనుకొని ఉన్న హాల్లోకి వచ్చి అక్కడున్న సోఫాలో కూర్చున్నాడు అన్నయ్య. పక్కనే నేను చతికిలపడ్డాను. అన్నయ్య కాసేపు రిలాక్స్ అవ్వటం కోసమే అలా కూర్చున్నాడు అనుకున్నాను. కానీ క్షణంలోనే నా ఊహ తప్పని తెలిసిపోయింది. పేషెంట్స్ తాలూకా బంధువర్గీయులతో అన్నయ్య నిర్వహించే కౌన్సిలింగ్ ప్లేస్ అది. అన్నయ్య ఎక్కడా కాలయాపన చేయటం లేదు. అవసరమైన మాట్లాడుతున్నాడు. ప్రతి ఒక్కరికి వాళ్ళ పేషెంట్ కండిషన్ గురించి, రికవరీ గురించి, తెలుసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చెబుతున్నాడు. పేషెంట్స్తో అన్నయ్య మాట్లాడే విధానంలో గొప్పతనం ఉంది. వాళ్ళు వాడే మందుల కన్నా అన్నయ్య నోట మాట తీపి గుళికలా పనిచేస్తూ వాళ్ళు త్వరగా కోలుకునేట్లు చేస్తుందన్నాడని గమనించాను. అవి ఆయనక రౌండ్స్కి బయలుదేరాడు అన్నయ్య. జనరల్ వార్డు మొదలుకొని రూమ్స్లో ఉన్న పేషెంట్స్ని, ప్రత్యేక ఏసీ గదుల్లో ఉన్న పేషెంట్స్ని అందరినీ పరీక్షించి ప్రిస్క్రిప్షన్ రాస్తూ పక్కనున్న నర్సులకు సూచనలిస్తూ సాగేసరికి టైం 2 కావచ్చింది. లంచ్కి దగ్గరలో నన్ను స్టార్ హోటల్కి తీసుకెళ్లాడు అన్నయ్య. లంచ్ చేస్తున్నంతసేపు తన అసిస్టెంట్స్తో చేయవలసిన సర్జరీల గురించి, ఇవ్వవలసిన మత్తు గురించి మాట్లాడుతూనే ఉన్నాడు. మధ్యలో బిల్డింగ్ డిపార్ట్మెంట్ వారు, పాథాలజీ డిపార్ట్మెంట్, బ్లడ్ బ్యాంక్ వాళ్ళ నుండి ఫోన్లు వస్తూనే ఉన్నాయి. అక్కడి నుంచి బయలుదేరి కొద్ది క్షణాల్లో హాస్పిటల్కి చేరుకున్నాం. ట్రైన్ సర్జరీలున్నాయి. థియేటర్లో 2-3 గంటల దాకా ఉండాల్సి ఉంటుంది. అప్పటిదాకా నువ్వు ఇక్కడే ఉంటావా లేదా ఇంటికేమైనా వెళ్తానా అడిగాడు అన్నయ్య. ఇంటి దగ్గర కూడా ఎవరూ లేరు కదన్నయ్య, ఇక్కడే ఉంటాను చెప్పాను అన్నయ్యతో. సరే అయితే నీకు కాలక్షేపం కోసం ఎవరినో ఒకరిని అరేంజ్ చేస్తానే అని చెప్పి ఆ 2-3 గంటల కాలక్షేపం కోసం నాకు ఇద్దరు డ్యూటీ డాక్టర్లను అప్పగించి థియేటర్లోనికి వెళ్ళిపోయాడు అన్నయ్య. అన్నయ్య దినచర్య చూసి ఎంత ఎదిగిపోయాడో కదా అనిపించింది నాకు. మాటల సందర్భంలో డ్యూటీ డాక్టర్లు చెప్పిన సమాచారం ప్రకారం ఆ కార్పొరేట్ హాస్పిటల్కి అన్నయ్య మూలస్తంభమట. అంతేకాదు, క్షణకాలాన్ని కూడా వృధా చెయ్యని అన్నయ్య రోజువారీ సంపాదన 2 నుండి 3 లక్షల రూపాయల వరకు ఉంటుందట. మరొక విషయం, కేవలం సెలబ్రిటీలకే డాక్టర్లు ఉండాలని పై నుండి ఒత్తిడి వస్తే దానికి అన్నయ్య అంగీకరించలేదట. నా పేషెంట్స్లో సామాన్యులు, సెలబ్రిటీలు అందరూ అంటూ ఉండరు. ఎవరైనా సరే వారు స్వస్థత కోసం వచ్చిన రోగ పీడితులు. డాక్టరుగా నయం చేసి పంపించడం నా విధి. అంతేగాని ఇక్కడ స్థాయి భేదాలుండవు అని అన్నయ్య నొక్కి వక్కాణించేసరికి పైవాళ్ళు నోళ్లు మూసుకున్నారు. ఆ రాత్రి నాకు నిద్ర దూరమైంది. అతి సామాన్యమైన జీవన విధానంతో నాతో కలిసిమెలిసి పెరిగిన అన్నయ్య ఎంత ఎదిగిపోయాడు. అంతటి శక్తిమంతుడు నాకు అన్నయ్య కావటం నిజంగా నా అదృష్టం అనిపించింది. మళ్ళీ అంతలోనే నా ఆలోచనకి నాకే నవ్వు వచ్చింది. అన్నయ్య నిజంగా నాకు అన్నయ్యేనా? కాదు, అన్నయ్య నాకు తోబుట్టినవాడు కాదు. ఇద్దరం ఒకే తల్లిదండ్రులకు పుట్టిన వాళ్ళం కూడా కాదు. ఆలోచనలు గతంలోకి మళ్ళినాయి. ఓ రోజున 9 ఏళ్ల బాలుడిని నాన్న ఇంటికి తీసుకువచ్చాడు. ఎవరని అమ్మ అడిగితే, ఓ అనాథ బాలుడి దుస్థితికి జాలిపడి తీసుకువచ్చాను. నా మీద గౌరవం కొద్దీ మీరంతా ఆదరిస్తారనే నమ్మకంతో ఉన్నాను. ఈ రోజు నుంచి ఈ కుర్రవాడు మన బంధువు, మన కుటుంబంలో ఒకడు. మనమేది తింటే వాడు అదే తింటాడు చెప్పాడు నాన్న. నాన్న వైపు అమ్మ గుర్రుగా చూసింది. ఆ దృశ్యం నాకిప్పటికీ కూడా గుర్తుంది. అన్నయ్య అక్కడే నిలుచుని బిక్కుబిక్కుమంటూ చూస్తున్నాడు. వాడి ముఖంలో అమాయకత్వం, చిరిగిన దుస్తులు, భయం కలిగిన చూపులు. ఆ దృశ్యం ఇప్పటికీ నాకు గుర్తే. ఆ విధంగా మా ఇంట్లో అడుగుపెట్టిన అన్నయ్యని అమ్మ ఎప్పుడూ వివక్షతోనే చూసేది. మా ఇద్దరికీ భోజనం పెడుతున్నప్పుడు అన్నీ నాకు కొసిరి కొసిరి ఎక్కువగా వడ్డించేది. అన్నయ్యకి మాత్రం చాలీ చాలనట్లు పెట్టేది. అమ్మ మనసు పెద్దదంటారు. కానీ ఏనాడు కూడా అమ్మ అన్నయ్యని కొడుకుగా భావించలేదు.
అటువంటి పరిస్థితుల మధ్య అన్నయ్య మా ఇంట్లో పెరిగాడు. అన్నయ్య మాత్రం ఎవరినీ నొప్పించేవాడు కాదు. మా అమ్మ వాళ్ళ అన్నయ్య రాజు మావయ్య వస్తే చాలు అన్నయ్యని లేనిపోని సూటిపోటి మాటలతో వేధించేవాడు. అనాథ విధవలకు ఈ ఇల్లు ఓ సత్రంలా తయారైంది. తిన్న ఇంటికి ఎసరు పెట్టమాకు. వెళ్ళు, వెళ్ళి నాకు సిగరెట్ ప్యాకెట్ తెచ్చి తగలడు, చిల్లర తెచ్చి లెక్క చెప్పాలి. ఈ ఇంట్లో నీ స్థానమేమిటో తెలుసుకొని మసలుకో. ఇది రాజు మావయ్య నైజం. అమ్మ, రాజు మావయ్య ఒక్కటై అన్నయ్యని ఏదేదో అంటూ బాధించేవారు. అలాంటి సందర్భాల్లో అన్నయ్య పరిస్థితి చూసి నాకు పాపం అనిపించేది. ఏవేవో వ్యాసకాలతో బయట తిరిగే నాన్నని ఇంట్లో జరిగే విషయాలేవీ తెలిసేవి కావు. అన్నయ్య కూడా ఎంత బాధనైనా తనలో తాను భరించేవాడు. కానీ ఒక్క విషయం కూడా నాన్నతో చెప్పేవాడు కాదు. చెల్లి, నేను మాత్రం అన్నయ్యని మనసారా స్వాగతించాం. అమ్మకి తెలియకుండా తినుబండరాల్ని దాచి అన్నయ్యకి రహస్యంగా ఇచ్చేవాళ్ళం. అటువంటి స్థితిలో కూడా నా గురించి మీరెందుకు దొంగలించడం అని మమ్మల్ని వారించేవాడు. మేమిద్దరం అన్నయ్యతో ఎంత చనువుగా ఉన్నప్పటికీ కూడా అన్నయ్య మాత్రం పరాయి వాళ్ళ ఇంట్లో ఉన్నట్లే ఉండేవాడు. అంతేకాదు, నేను తనకంటే చిన్నోడినైనప్పటికీ కూడా ఒరేయ్ అని గాని, రారా అని గాని పిలిచేవాడు కాదు. అలా పిలిస్తే అమ్మ ఎక్కడ కోపగించుకుంటుందోనని వాడి భయం. ఓసారి నాన్న జేబులో డబ్బులు పోయాయి. అన్నయ్య దురదృష్టం కొలదు మా రాజు మామయ్య కూడా ఆ రోజున మా ఇంట్లోనే ఉన్నాడు. అమ్మకి మంచి అవకాశం చిక్కింది. మామయ్య, అమ్మ కలిసి అన్నయ్యని దోషిని చేసి నాన్న ముందు నిలబెట్టారు. ఆ దొంగతనాన్ని తలొంచుకుని కన్నీళ్లతో నాన్నగారి ముందు ఒప్పుకున్నాడు అన్నయ్య. అప్పుడు ఇంటిల్లిపాది అన్నయ్య వైపు చూసిన ఏహ్యపు చూపు ఇప్పటికీ నాకు గుర్తుంది. నా మనసులో ఎక్కడో కలుక్కుమంది. ఎందుకంటే నాన్నగారి జేబులో డబ్బు తీసింది నేనే కాబట్టి. ఆ మరుసటి రోజు నాన్న దగ్గరికెళ్ళి నిజం చెప్పేశాను. వాడిని దోషిని చేసి నలుగురిలో నిందించటం జరగని జరిగిపోయింది. చెయ్యని నేరాన్ని చేశానని చెప్పడంలో వాడి మనసు ఎంతగా గాయపడిందో ఇప్పటికీ ఏం లాభం, నాన్న వ్యధ చెందాడు. వాణ్ణి అనాథ అని తెచ్చాను. పెద్ద మనసుతో అమ్మవవుతావని ఆశించాను. అది ఎలాగూ చేయలేకపోయావు. ఆ పసి మనసుని బాధిస్తూ ఉసురు పెట్టమాకే. దేవుడు మనల్ని ఊరికే వదిలిపెట్టడు అనేవాడు నాన్న అమ్మతో. ఇంట్లో ఇంతటి ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా అన్నయ్య చదువులో రాణిస్తూనే ఉండేవాడు. స్కాలర్షిప్లతో నెట్టుకొస్తుండేవాడు. పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తూ తన ఫీజు తానే చెల్లించుకునేవాడు. ఎంతో తప్పని పరిస్థితి అయితే తప్ప నాన్నని కూడా అడిగేవాడు కాదు. చెల్లికి నాకు చదువులో సహాయపడుతుండేవాడు. అన్నయ్య ప్రభావం వలన మేమిద్దరం క్లాసులో ఫస్ట్ వస్తుండేవాళ్ళం. అన్నయ్య హౌస్ సర్జన్లో ఉండగా అమ్మకి బాగా సీరియస్ చేసింది. అన్నయ్య వాళ్ళ ప్రొఫెసర్లతో మాట్లాడి స్పెషల్ వార్డులో అమ్మని అడ్మిట్ చేసి మంచి వైద్యం అందిస్తూ ఆ 10 రోజులు అమ్మని కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. అప్పటి నుంచి అమ్మలో చిన్న మార్పు. అన్నయ్య పట్ల ఆమె ప్రవర్తనలో రవ్వంత ప్రేమ కనపరిచేది. చెల్లాయి పెళ్లి విషయంలో కూడా అన్నయ్య నాన్నకి ఆర్థికపరమైన అండగా నిలిచాడు. నాన్న హఠాత్తుగా మరణించినప్పుడు అన్నయ్య విలవిలలాడిపోయాడు. అతన్ని ఓదార్చడం ఎవరి తరం కాలేదు. రాజు మామయ్య, బంధువులు ఎవరు ఎన్ని చెప్పినా సరే నేను అన్నయ్య చేత నాన్నకి అంతిమ సంస్కారం చేయించాను.
అన్నయ్య అంటే నాన్నకి ఎంత ఆపేక్షో నాకు తెలుసు. ఆయన ఆత్మ శాంతించటానికి అన్నీ అన్నయ్యతోనే చేయించాను. నాన్న పరంగా నాకు సంక్రమించిన ఆస్తి 4 ఎకరాల పొలం, మధ్యలో విశాలమైన పెంకుటిల్లు. అంతకి తప్ప మాకు పెద్ద ఆస్తులేమీ లేవు. వాణ్ణి మీరు దత్తతకి తీసుకోలేదు. అనాథ అని ఆదరించారు. దత్తతకి ఆదరించటానికి తేడా ఉంది. ఆస్తిలో భాగం ఇవ్వనవసరం లేదు. నీకు చూస్తే ఇద్దరు ఆడపిల్లలే కాబట్టి తెలివిగా మసలుకో. వాడు విద్యాధికుడు. వాడి తిప్పలేవో వాడే పడతాడు రాజుమామయ్య పదే పదే హెచ్చరించేవాడు. ఆస్తిలో భాగం ఏనాడు కూడా అన్నయ్య అడగలేదు. కానీ అతడు ప్రయోజకుడు అయిన తర్వాత నాన్న మరణించాక ఆ ఇంటిని, ఆ ఇంటి చుట్టూ ఉన్న స్థలాన్ని తనకు అమ్మేయమని బలవంతం చేసేవాడు. అన్నయ్యలో నాకు కనిపించని స్వార్థపూరిత కోణం ఇదొక్కటే. నేను చెబితే నువ్వు వింటావా? వాడు మేకవన్నె పులిరా. నీ దగ్గర్నుండి ఇల్లు పొలం చవకగా కొట్టేద్దామని వాడి తపన. వాడి స్వార్థపూరిత తత్వాన్ని నువ్వు తెలుసుకోలేవు ఎప్పటికప్పుడు రాజుమామయ్య హెచ్చరించేవాడు. ఈ విషయంలో నేను ఏకీభవించేవాడిని. అమ్మకం కుదరదని ఖరాఖండిగా అన్నయ్యకు చెప్పేశాను. ఈ సంఘటన జరిగి 3 సంవత్సరాలు కావస్తుందేమో. రాత్రంతా అన్నయ్య ఆలోచనలోనే గడిచిపోయింది. తెల్లవారుజామున ఎప్పుడో నిద్రపట్టేసింది. చూస్తుండగానే ఎప్పటికీ మేమొచ్చి వారం గడిచిపోయింది. బయలుదేరుదాం అంటే పిల్లలు ఇంకో 2 రోజులు అంటూ మారం చేస్తున్నారు. వాళ్ళ సంగతి సరే సరి, నా శ్రీమతి కూడా అదే పాట పాడుతుంది. రేపు ప్రయాణం అనగా అన్నయ్య నేను కూర్చొని మాట్లాడుకుంటున్నాం. ఊళ్ళో పొలం, ఇల్లు గురించి ఏం ఆలోచించావు? అడిగాడు అన్నయ్య. ఇద్దరు ఆడపిల్లలే కదా, వాళ్ళ పెళ్లి టైంకి చూద్దాం. ఇప్పట్లో అమ్మే ఉద్దేశం లేదు సున్నితంగా చెప్పాను. ఎందుకో అన్నయ్య ఫక్కున నవ్వాడు. అంతలోనే సీరియస్గా మారిపోయాడు. సర్లే, మరోసారి ఆలోచించు. నువ్వు ఎంత చెప్తే అంత ఇస్తాను. బేరం చేయనే. ఎప్పుడైనా అమ్మాలని తలంపు కలిగితే నాకు వెంటనే ఫోన్ చేయి అన్నాడు. ఆ రోజు సాయంత్రం మా తిరుగు ప్రయాణం. అన్నయ్య మధ్యలో రావటం కుదరదని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. అన్నయ్య చెప్పాడా లేదా వదిన కొన్నదో గాని 3 లక్షల రూపాయల విలువ చేసే బంగారు ఆభరణాన్ని నా ఇద్దరు పిల్లలకు కొన్నది వదిన. ఎంత వారించినా వినకుండా మా అందరికీ ఖరీదైన బట్టలు కొనిపెట్టింది. ఏమిటి వదినా ఇవన్నీను అంటే ఇందులో ఎవరం పరాయి వాళ్ళం, ఏదో సరదాగా అంది. అట్నుంచి ఫ్లైట్ టికెట్స్ అన్నయ్య కొన్నాడు. శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వచ్చి వదిన మమ్మల్ని సాగనంపింది. అన్నయ్యని నేను ఆఖరిసారిగా చూడడం ఆ ట్రిప్పులోనే. మేమొచ్చి సంవత్సరం గడిచాక అన్నయ్య హఠాత్తుగా గుండె నొప్పితో మరణించాడు. ఆ కబురు విని కుప్పకూలిపోయాను. నిలువెల్లా వణికిపోయాను. నిరంతర శ్రమజీవి, జీవితపు అత్యున్నత శిఖరాన్ని అధిరోహించినవాడు నా అన్న, నా ప్రియమైన అన్నయ్య నిష్క్రమించాడంటే నమ్మలేకపోతున్నాను. ఎందరెందరో ప్రముఖుల నివాళితో సెలబ్రిటీల సందర్శనం అనంతరం అన్నయ్య మృతదేహం అంతిమయాత్రకి బయలుదేరింది. వాళ్ళ తరపున కుటుంబ సభ్యులు ఉన్నప్పటికీ కూడా వదిన అన్నయ్య అంతిమ సంస్కారం అన్నిటినీ నా చేతులపైనే చేయించింది. 11వ రోజున కర్మకాండల అనంతరం నేను మా ఆవిడ బయలుదేరుతుంటే వదిన మాట్లాడాలంటూ మమ్మల్ని పక్క గదిలోకి తీసుకువెళ్ళింది.
అక్కడ బ్రీఫ్ కేసును తెచ్చి నా చేతికిచ్చింది. తెరిచి చూశాను. ఏవేవో డాక్యుమెంట్స్ ఉన్నాయి. చదవసాగాను. మెదడు మొద్దుబారిపోయింది. శరీరం కంపించసాగింది. మనసంతా కకలావికలమైపోయింది. నా కళ్ళ వెంబటి నీళ్లు ధారపాతంగా కారిపోతున్నాయి. అన్నయ్య మమ్మల్ని ఇంతగా శిక్షిస్తాడనుకోలేదు. తన ఆస్తిలో భాగాలన్నీ ఎవరికి ఎంతెంత ఇవ్వాలో అన్ని డాక్యుమెంట్స్తో సహా సిద్ధంగా ఉంచాడు అన్నయ్య. వదినతో సహా మా ఆవిడ ఆస్తిలో భాగాన్ని ఇచ్చాడు. తన పిల్లలతో పాటు నా పిల్లలకి కూడా ఆస్తి రాశాడు. అంతేకాదు అమ్మకి, చెల్లాయికి కూడా రాశాడు. నా చేతిలో డాక్యుమెంట్స్ వణుకుతున్నాయి. వాటిని చూస్తుంటే భయం కలుగుతుంది. వాటికి మేము అర్హులం కాదనిపిస్తుంది. నాకున్న 4 ఎకరాల పొలం, ఇల్లులో అన్నయ్యకి భాగం ఇవ్వలేకపోయాను. అదంతా నా తండ్రి తాలూకా ఆస్తి నాకే చెందాలని స్వార్థంతో మిన్నకుండిపోయాను. పోనీ ఆయన కొనుక్కున్నాడన్నా అమ్మలేకపోయాను. అలాంటిది ఈరోజు తన ఆస్తిలో భాగాన్ని నిస్వార్థంగా మాకిస్తున్నాడు. ఆ చెంపదెబ్బని జీర్ణించుకోలేకపోతున్నాను. వదినా, అన్నయ్య తెలుసో తెలియకో ఇలా రాశాడు. మేమెవరం వీటికి అర్హులం కాదేమో. అసలైన వారసులు నువ్వు, పిల్లలే. మాకు వద్దు వదినా. అన్నయ్య తన మంచితనంతో ఇంతలా మమ్మల్ని శిక్షిస్తాడనుకోలేదు. గుండె గోదావరి అవుతుంటే గద్గద స్వరంతో చెప్పాను. ఆయన తెలియక కాదు, తెలిసి నాతో చర్చించాకే ఆస్తి పంపకాలు వేశారు. ఎప్పుడూ చెబుతుండేవారు. మీరే కనుక ఆయన్ని ఆదరించి ఉండకపోతే ఏమై ఉండేవాణ్ణి అని అంటుండేవారు. మీ రుణం తీర్చుకోవాలని నిరంతరం తపించేవారు. ఊళ్ళో నీ పొలం అడిగింది ఎందుకనుకున్నావు? మీ నాన్నగారి పేరున ఓ చారిటబుల్ ట్రస్ట్ని నెలకొల్పటానికి ఆ ఆస్తిని ఇవ్వమని నిన్ను పదే పదే అడిగేవారు. అలాగని ఈ సంగతి చెబితే ఇల్లు, పొలం ఇచ్చేసి నువ్వెక్కడ ఆర్థిక ఇబ్బందులు పడతావోనని అసలు సంగతి దాచారు. నీ దగ్గర కొనటానికే ప్రయత్నించారు తప్ప మన బంధువులు అనుకున్నట్లు దగ్గర్నుంచి కొట్టేయాలని ఆశపడలేదు. చీర కొంగుతో కళ్ళు తుడుచుకుంది వదిన. మా అందరికీ ఇప్పుడు నువ్వే పెద్ద దిక్కు. పిల్లల చదువులు, పెళ్ళిళ్ళు, ఆస్తుల వ్యవహారాలు ఇవన్నీ ఎవరు చూసుకుంటారు? ఇక మీదట నువ్వే చూడాలి. ఆయన సంపాదించిన ఆస్తిని మనమందరం కలిసి కాపాడుకుంటే చాలు. కొత్తగా సంపాదించాల్సినక్కర్లేదు. తీసుకోవటానికి మీరు నిరాకరిస్తే ఆయన ఆత్మ శాంతించదు. నేనాలోచిస్తున్నది వేరు. అన్నయ్య మాతో పెరిగాడు కాబట్టి మాపై అపేక్ష ఉండొచ్చు. మాపై మమకారం ఉండొచ్చు. కానీ ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగిన వదిన ఆస్తి విషయంలో అన్నయ్యని వ్యతిరేకించకపోవడం మాని ఏకీభవించడం నాకు విస్మయాన్ని కలిగిస్తుంది. అన్నయ్య అనాథ కాదు. మమ్మల్ని అనాథలను చేసి వెళ్ళిపోయాడు. ఆస్తి ఇచ్చి రుణం తీర్చుకున్నాను. మరి నేనెలా రుణం తీర్చుకోవాలి? అన్నయ్య పేరున నా పొలంలో చారిటబుల్ ట్రస్ట్ పెట్టి రుణం తీర్చుకోవాలా? లేదా పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుతూ కుటుంబానికి పెద్ద దిక్కు అయి రుణం తీర్చుకోవాలా? లేదా అన్నయ్య ఆస్తిని నిరాకరించి వారికి దూరంగా సాగిపోవాలా? ఏమో, ఎటూ ఆలోచించలేకపోతున్నాను. నా తల పగిలిపోతే బావుణ్ణు. అన్నయ్య సమక్షంలోకి వెళ్ళిపోతే బాగున్ననిపిస్తుంది నాకు.
కథ విన్నారు కదా, మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయడం మర్చిపోకండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.